హలో అండి, welcome back to my channel. So అందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. హ్యాపీ రిపబ్లిక్ డే అండి and happy Sunday also. So comment బాక్స్లోకి ఒకసారి అయితే నాకు మెసేజెస్ రావట్లేదు, ఒక్కసారి వచ్చిన వాళ్ళైతే నాకు హాయ్ అని అయితే పెట్టండి. కామెంట్ బాక్స్ ఆన్ చేస్తున్నాను, ఒక్కసారి హాయ్ అని పెట్టారనుకో నాకు కూడా అర్థమవుతుంది కామెంట్స్ వస్తున్నాయా లేదా అని. హాయ్ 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 అందరికీ గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్. కామెంట్స్లో చెప్పండి నాకు ఒక్కసారి, ఇన్ కేస్ లైవ్లో ఉన్న వాళ్ళు ఒక హాయ్ అయినా పెట్టండి, సో నాకు కామెంట్స్ అనేవి ఓపెన్ అవుతాయి. సో ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామా? హలో అండి, hi hi, welcome to my live అండి. Thank you so much for joining my live. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్నారు. ఈరోజు నా సెకండ్ లైవ్ అనమాట. సో మన కేపీసీ కలెక్షన్ ఫర్ you అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే మన సెకండ్ లైవ్ అయితే ఈరోజు స్టార్ట్ అవుతుంది. సో లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. ఒక్కసారి నేను కామెంట్ బాక్స్ ఆన్ చేస్తాను.
ఎస్, ఓకే. హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్. సో కామెంట్స్లో బాక్స్ అయితే ఆన్ అయిపోయింది. సో లేట్ చేయకుండా అయితే కలెక్షన్ అయితే చూసేద్దాం. ఈరోజు నా ఫస్ట్ లైవ్. సో ఈరోజు సండే కాబట్టి ఇంట్లోనే ఉంటున్నారు, టీవీ చూస్తున్నారు. సో నేను చెప్పినట్టుగా మీకు లైవ్కి రావాలని అయితే టూ థర్టీకి అయితే లైవ్ అయితే స్టార్ట్ చేశాను. సో వాళ్ళైతే ఇంట్లో ఉన్నారు, టీవీ చూస్తున్నారు, సౌండ్ వస్తుంది. సో అందుకనే ఇలా ఈ బ్యాక్గ్రౌండ్ దగ్గర అయితే చేస్తున్నాను.
ఉన్నారు, సౌండ్ వస్తుంది. సో అందుకని ఈ బ్యాక్గ్రౌండ్ దగ్గర అయితే చేస్తున్నాను.
ఎస్, సో కామెంట్ బాక్స్లో హాయ్ అయితే మెన్షన్ చేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్స్ రాయండి. సో ఎవరెవరు ఉన్నారు ఏంటనేది నాకు తెలుస్తుంది. సో ఈరోజు మన కలెక్షన్ అయితే చూసేద్దాము. సో లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చూద్దాం. సో అంతకు ముందు ఒక విషయం అయితే చెప్పాలి. So welcome to my channel అండి. Thank you so much for joining my live. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను.
జాయినింగ్ my life ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను.
సో లైవ్ ఎలా వస్తుంది అనేది చెక్ చేస్తున్నాను, అందుకని అటు ఇటు చూస్తాను. మీరేంటి లైవ్ ఆన్ చేసి దిక్కులు చూస్తున్నాను అయితే అనుకోకండి. సో లైవ్ ఎలా వస్తుంది అనేది చెక్ చేస్తున్నాను. సో ఇగ్నోర్ my background అండి. సో ఈరోజు కలెక్షన్ అయితే చూద్దాము. చూసేదానికన్నా ముందు ఈరోజు సండే కదా, ఏం స్పెషల్స్ చేసుకున్నారు, ఏం చేశారు, సండే ప్లానింగ్స్ ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హాయ్ అండి తన్మయ్ గారు, హాయ్ హాయ్ అండి, హాయ్ తన్మయ్ గారు, hi, thank you so much for joining my live. బాగున్నారా అండి? భోజనం చేసారా? తిన్నారా?
హాయ్ హాయ్
తిన్నారా తన్మయ్ గారు?
బాగున్నారండి? భోంచేసారా?
సో ఈరోజు కలెక్షన్ అయితే చూపించేస్తాను. ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. సో లేట్ చేయకుండా అందరు వచ్చేసాక ఇంకొక టూ మినిట్స్ వెయిట్ చేద్దాము. అందరూ వచ్చేసాక కదా కలెక్షన్ అయితే చూపిస్తాను. మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను, బాగుంది. ఇంతవరకు నేను అది వీడియోలో కూడా షేర్ చేయలేదు. సో ఫస్ట్ టైం లైవ్లోనే చూపిద్దామని అయితే తీసుకొచ్చాను. స్టాక్ కూడా ఉంది.
బాగుంది.
అక్క నేను మీ అమ్మ.
వీడియోలో కూడా షేర్ చేయలేదు. ఫస్ట్ టైం లైవ్లోనే చూపిద్దామని అయితే తీసుకొచ్చాను. స్టాక్ కూడా ఉంది. అక్క నేను
సో తిన్నారా అందరూ? ఏం తిన్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి, ఓకేనా?
సో తిన్నారా అందరూ? ఏం తిన్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి, ఓకేనా?
ఎంత జూమ్ అవుతుందేంటి లైవ్? ఈ ఈ యాంగిలా?
లైవ్ ఈ ఈ యాంగిలా?
అవునా? Yeah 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 Tanmay, hi Tanmay, బాగున్నావారా? చాలా రోజుల తర్వాత లైవ్కి, చాలా రోజులు అయిపోయింది కదా. బాగున్నావా? ఏం చదువుతున్నావు నువ్వు?
తన్మయ్, హాయ్ తన్మయ్, బాగున్నావా?
ఏ క్లాస్ ఇప్పుడు?
చాలా రోజుల తర్వాత లైవ్కి, చాలా రోజులు అయిపోయింది కదా.
ఏ క్లాస్ రా?
బాగున్నావా? ఏం చదువుతున్నావు నువ్వు? ఏ క్లాస్ ఇప్పుడు? ఏ క్లాస్?
సో ఈరోజైతే కలెక్షన్ చూపిస్తాను. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. నిన్న అయితే మీకు కాటన్ శారీస్ అండ్ శ్రీలీల గారు కట్టుకున్నటువంటి శారీస్ అయితే చూపించాను కదా.
సో ఈరోజు
హా అక్క, నేను మీ అమ్మ వాళ్ళ ఇంటి పక్కన. ఓకేరా.
కాటన్ శారీస్
బాగున్నాను అక్క అంటున్నారు. బాగున్నావా? మీ చెల్లి ఎలా ఉంది? బాగుందా? తన్మయ్ అంటేనే మీ చెల్లి కదా.
ఓకేరా. బాగున్నాను అక్క అంటున్నారు. బాగున్నావా?
నీ పేరు తేజస్వినా సమ్ ఏదో ఉంది కదా. నీ పేరు ఒకసారి కామెంట్ చేయండి అన్న. ఐడి అయితే మీ చెల్లి పేరు మీద వచ్చావు, నీ పేరు ఒకసారి కామెంట్ చేయి. అండ్ ఈరోజు సెలబ్రేషన్స్ ఏం చేసుకున్నారు కాలేజ్లో?
అయితే మీ చెల్లి పేరు
ఏం సెలబ్రేషన్స్ జరిగాయా? సెలబ్రేషన్స్ మీ కాలేజ్లో అండ్ మీ చెల్లి వాళ్ళ స్కూల్లో? తేజస్వి కరెక్ట్. ఓకే ఓకే, బాగానే గుర్తుంది నాకు, ఎందుకంటే నువ్వు నా ట్యూషన్ కూడా వచ్చావు కదా. సో అట్లా బాగా యాక్టివ్ పర్సన్ నువ్వు, నీ చెల్లి కూడా అనుకో. సో ఏం జరిగింది ఈరోజు కాలేజ్లో స్పెషల్? తిన్నావా? లంచ్ చేసావా?
సో
ఫోన్ ఇది నీ ఫోనేనా? ఓకే, సూపర్ సూపర్, గుడ్ రా. నీ ఫోనేనా ఇది? ఓకే. అయితే ఈరోజు కలెక్షన్ ఏం చూపిస్తాం అనుకున్నానంటే, సో కాటన్స్ నిన్న
అయితే ఈరోజు
మీ అక్క ఫోన్ కాదు. ఓ నువ్వే చాట్ చేస్తావా తన్మయి? సూపర్. I think నువ్వు ఇప్పుడు సిక్స్తా సిక్స్తా సెవెంత్ ఫిఫ్త్?
ఓ నువ్వే చాట్ చేస్తావా?
సూపర్.
సిక్స్తా, ఫిఫ్తా, సెవెంతా?
Seventh, fifth,
Sixth. Super super super.
sixth, seventh,
తిన్నావా? లంచ్ చేసావా మరి?
six. Super super. తిన్నావా? లంచ్ చేసావా మరి?
సరే, ఈరోజు కలెక్షన్ చూపిస్తాను. ఇంకా కొంతమంది వస్తే చూపిస్తాను కలెక్షన్స్, ఓకేనా? అండ్ నిన్న వచ్చేసి మనకి కాటన్ శారీస్ అండ్ శ్రీలీల గారు కట్టుకున్నటువంటి బ్యూటిఫుల్ శారీస్ అయితే పెట్టాను కదా. అండ్ ఈరోజు వచ్చేసి మంచి రంగోలీ శారీస్ అయితే తీసుకొచ్చేసానండి. సో లేట్ చేయకుండా మంచి రంగోలీ శారీస్ అయితే చూసిద్దాం. ఇది మనకి చాలా కంఫర్ట్గా స్మూత్ ఫ్యాబ్రిక్తో అయితే ఉంటుంది. సో చూసేద్దామా మరి? చూద్దాం అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా థమ్స్ ఇచ్చేయండి, లైక్ చేయండి, ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి చక్కగా.
చూద్దాం అనుకున్న వాళ్ళైతే
తన్మయ్య ఒక లైక్ ఇచ్చేయమ్మా.
లైక్ చేయండి ఫస్ట్.
లైక్ ఇచ్చేసి ఎన్నో లైక్ అనేది కూడా ఆబ్వియస్లీ సెకండ్ లైక్ అయి ఉంటుంది. సెకండ్ లైక్ అని అయితే కామెంట్ చేయమ్మా, ఓకేనా? లైక్ ఇవ్వండి లైవ్కి. సో మనమైతే కలెక్షన్ అయితే చూసేద్దాం. చాలా మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను. సో లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చూద్దాం. చాలా అంటే చాలా బాగున్నాయి ఈసారి కలెక్షన్స్. నిన్నటి కలెక్షన్ కన్నా ఈరోజు కలెక్షన్స్ అయితే జబర్దస్త్ ఉన్నాయి. సో లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చూసేద్దాము. ఇంకా రేపు మంచి ఫ్యాన్సీ శారీస్ అయితే తీసుకొద్దామని అయితే అనుకుంటున్నాను. సో మీ అందరి సపోర్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా ఫ్యాన్సీ శారీస్ అయితే తీసుకొస్తాను, ఓకేనా?
ఫ్యాన్సీ శారీస్ అయితే తీసుకొద్దామని అయితే అనుకుంటున్నాను. సో మీ అందరి సపోర్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా ఫ్యాన్సీ శారీస్ అయితే తీసుకొస్తాను, ఓకేనా?
సో ఈరోజు కలెక్షన్ అయితే చూపించేస్తాను. సో లైవ్ ఎక్కువసేపు అయితే చేయనండి. సో చాలా లిమిటెడ్ టైమే తీసుకుందాం. లైవ్ లైవ్కి ఎక్కువ టైం కూడా మనకొద్దు, కొంచెం టైం అయితే సరిపోతుంది. సో కొన్ని కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి
కొంచెం టైం అయితే సరిపోతుంది.
చూస్తున్నారు కదా, ఈ లైవ్ నాకు ఇదే అర్థం కావట్లేదు.
ఫస్ట్ కలెక్షన్
సో ఓకే,
ఇది
సో చూస్తున్నారు కదా మల్టీ కలర్ శారీ. బాబా బాబా చూసారా ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. మనకి హోలీ ఇప్పుడే వచ్చినట్టు అనిపిస్తుంది.
మల్టీ కలర్ శారీ
చూడండి,
బాగుంది, కలర్ఫుల్గా ఉంది. హోలీ ఇప్పుడే వచ్చినట్టు అనిపిస్తుంది.
తెలుసా నీకు, మన పెద్దవాళ్ళు అంటుంటారు, వెయ్యి అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయాలని. కానీ నువ్వు మాత్రం పెళ్లి తప్పించుకోవడానికి అబద్ధాలు చెప్పి నన్ను ఇరికించావు. అసలు నిన్ను మీనమ్మా, ఏంటిది? ఈసారి అయినా అబద్ధం చెప్పాను.
నేను మీకు ఫుల్ వీడియో పెడతాను. సో ఇందులో మనకి కనిపించట్లేదు సరిగ్గా శారీ మొత్తం.
తర్వాత ఏం చెప్పావు?
మళ్ళీ ఒక్కసారి చేస్తా లైవ్ ఎండ్ చేసి.
ఏం చెప్పారంటే, నువ్వు ఎంతో మంచోడివని, నిన్ను ఎప్పటికీ వదలను అని చెప్పారు.